సంక్రాంతి పండుగ సందర్భంగా చౌడేపల్లి మండలం కొత్త వీరపల్లి కేపీఎల్ మైదానం నందు ఆదివారం Rajuluru Sudarshan Raju, Jatin infra company M D Purushottam రాజుల ఆధ్వర్యంలో పదకొండవ సీజన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్షత్రియ సంఘం నాయకులు భక్తవత్సలరాజు, భాస్కర్ రాజు, లక్ష్మణ్ రాజు, వెంకటరమణారాజు, సుబ్రహ్మణ్యం రాజు, శంకర్ రాజు, మేకం జమానపల్లి పురుషోత్తం రాజు, లోకేష్ రాజులు పాల్గొన్నారు. టోర్నమెంట్ మొదటి పూజ కార్యక్రమంలో జ్యోతి వెలిగించి మైదానంలో కేపీఎల్ ఫ్లాగ్ ఎగురవేసి క్రికెట్ జట్లు కెప్టెన్లతో టాస్ వేసి మ్యాచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రికెట్ మ్యాచ్ నిర్వాహకులు మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాలుగా కొనసాగుతున్న క్షత్రియ కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ కోవిడ్ సమయం రెండు సంవత్సరాలు వదిలి పదకొండు సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ నడుపుతున్నామని, ఈ ఏడు పదకొండు టీంలు పోటీలో పాల్గొంటున్నాయని అన్నారు. మూడు రోజుల పాటు quarter finals, semifinal, final మ్యాచ్లతో కొనసాగి మొదటి, రెండవ మరియు మూడవ రన్నర్స్ టీంలకు ప్రైజ్ మనీతో పాటుగా టూ వీలర్, ల్యాప్టాప్ మరియు ఎల్ఈడి టీవీలను అందజేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్షత్రియ యువతను చైతన్యం చేయటమే ఈ కేపీఎల్ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశమని, గత పదమూడు సంవత్సరాలుగా కొనసాగుతున్న కేపీఎల్ మ్యాచ్లలో చౌడేపల్లి మండలం పుంగనూరుకు చెందిన క్షత్రియ కుటుంబ సభ్యులు పాల్గొన్నారని, ప్రతి సంక్రాంతి కొత్తదనంతో యువత క్రీడారంగంలో ఉన్నత స్థాయి చేరుకోవాలని కేపీఎల్ మ్యాచ్లో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ సంఘం నాయకులు, కేపీఎల్ టోర్నమెంట్ నిర్వాహకులు, క్రికెట్ జట్లు, ప్రేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క క్షత్రియ సమాజం ద్వారా దాదాపు పదమూడు సంవత్సరాలుగా కూడా ప్రతి ఏడు సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క క్రికెట్ కార్యక్రమాన్ని ప్రతి ఏడు కూడా జరుపుకుంటూ కూడా ఇక్కడ మొమెంటోలో అవన్నీ ఇవ్వడం కూడా ఈ కార్యక్రమానికి ఫౌండర్ అయినటువంటి దివ్యశ్రీ ఎన్ భాస్కర్ రాజు గారు, అదేవిధంగా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే విధంగా కూడా ఏడు మంది ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ట్రస్ట్కు భాగస్వాములయ్యి ఏడు మంది మెంబర్లుగా కూడా ఎన్ Purushothamaraju, మరి
All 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 captains please form the line.
మేకలతనపల్లి పురుషోత్తమరాజు, మధ్యమాను Srinivasaraju, అదేవిధంగా కూడా ఇంకో దివ్యశ్రీలో పనిచేసే శ్రీనివాసరాజు, అదేవిధంగా కూడా మరి జితిన్ కంపెనీకి సంబంధించినటువంటి సుదర్శన్ రాజు గారు, మరి అనిల్ గారు, తర్వాత వీరందరూ కూడా ఏడు మంది మెంబర్లుగా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడు కూడా కొనసాగిస్తూ పదమూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే కూడా పదకొండు సంవత్సరాల మధ్యలో రెండు సంవత్సరాలు లేకుండా కూడా, ఎందుకంటే కోవిడ్ వచ్చిన సందర్భంలో లేకుండా పదకొండు సంవత్సరాలు నిర్వీర్యంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ కూడా చాలామంది ఈ యొక్క క్షత్రియ సమాజానికి సంబంధించిన యువ సోదరులకు అందరికీ కూడా ఉత్సాహం కల్పించే విధంగా కూడా అందులో భాగంగానే చాలా మటుకు కూడా ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గంలో కానీ ఈ యొక్క చుట్టుపక్కల పల్లెల ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి సామాజిక వర్గాలు కూడా దీనికి అందరూ కూడా సహకరిస్తూ కూడా వారిని అందరికీ కూడా కలుపుకొని ప్రత్యేకంగా కూడా క్షత్రియ సమాజం తరఫున కూడా ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతి ఏడు కూడా జరిపే కార్యక్రమంలో భాగంగా కూడా దిగ్విజయంగా కూడా.
Line please. లైన్లో ఉండండి, క్యాప్స్ తీసుకోవాలి. మరి క్యాప్టెన్, ప్రతి ఒక్క క్యాప్టెన్ రావాలి, క్యాప్స్ తీసుకోండి. First match A one versus A three, Raju Royals versus Raju Titans, both the teams.